Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక ప్రోడక్ట్ అనేది చూపించబోతున్నాను అన్నమాట. ఇది వచ్చేసి నేను 250కే బుక్ చేసుకున్నాను మీషోలో. ఒక ఆఫర్ ఉండింది ఆ రోజు. చూడండి, ఒక నక్లీస్, కమ్మలు, అలాగే ఒక పాపిడి బిళ్ళ, ఒక వడ్డానము, ఇది వచ్చేసి లాంగ్ హారము ఇన్ని వచ్చినాయన్నమాట. ముందుగా అయితే నేను నక్లీస్ చూపిస్తున్నానండి. చూడ్డానికైతే ఇది చాలా అంటే చాలా బాగుందండి. ఈ డిజైను సూపర్గా ఉంది. ఇది వచ్చేసి కమ్మలు అన్నమాట. కమ్మలు కూడా చాలా బాగున్నాయండి. చూడండి, అంత పెద్ద సైజు కాకుండా అంత చిన్న సైజు కాకుండా మీడియం సైజు శారీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఈ కమ్మలు. ఇది వచ్చేసి పాపిడి బిళ్ళ అండి. పాపిడి బిళ్ళ అండి ఇది. చూడండి, ఈ విధంగా చిన్నగా బాగుంది. ఇది కూడా బాగుందండి, చాలా అంటే చాలా బాగుందండి ఇది చిన్నగా. ఇప్పుడు ఇది వచ్చేసి వడ్డానం అండి. ఇది వడ్డానం చాలా బాగుందండి, డిజైన్ కూడా బాగుంది. ఇక్కడ పైనంతా గోల్డ్ వచ్చింది, కింద పూసలు వచ్చాయి. ఇది వచ్చేసి పిన్ అండి. రెండు వైపులా కూడా పిన్స్ వచ్చాయి దీనికి. అంటే ఈ పిన్స్ మనకి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా పిన్స్ రెండు డబల్ సైడ్ పిన్స్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. చూడండి, ఇవన్నీ నాకు బాగా నచ్చినాయండి. ఫైనల్గా అయితే ఇప్పుడు ఇది చూపిస్తున్నాను, ఒక పెద్ద లాంగ్ హారము. చూడండి, ఇది కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. కానీ ఇది ఏమైపోయిందంటే విరిగిపోయిందండి. డ్యామేజ్ ప్రోడక్ట్ వచ్చింది నాకు. చూడండి, మొత్తం వేస్ట్ అంటే వేస్ట్ అయిపోయింది. నేను బుక్ చేసుకున్నది. నాకు మళ్ళీ రిటర్న్ ఆప్షన్ కూడా లేదు రిటర్న్ చేయడానికి. చూడండి, ఈ విధంగా ఉంది. నేనేమనుకున్నా అంటే ఒక కొండ ఏమైనా ఊడిపోయిందేమో వేసుకుందాం అనుకున్నాను. చూడండి, ఇక్కడ కొండీలు అయితే చూడండి ఎలా ఉన్నాయి. అసలు జాయింట్ కూడా కరెక్ట్గా లేదండి. ఇక్కడ చూస్తున్నారుగా మీరు, చూడండి జాయింట్ కూడా కరెక్ట్గా లేదు. ఇది వచ్చేసి ఒక పీస్ మిస్ అయిపోయింది. నేను ఉందేమో జాయింట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇది ఈ విధంగా అయిపోయింది. నాకైతే చాలా బాధగా అనిపించింది. పోనీలే 250కే కదా, మిగతావన్నీ వాడుకోవచ్చు, ఇది ఒకటే వేస్ట్ అయిపోయినా అని కూడా ఊరికైపోయాను. కానీ మనం ఎక్కువ డబ్బులు పెట్టినప్పుడు కూడా ఇలాగే అయితే వేస్ట్ అయిపోతాయి కదండి డబ్బులు. అందుకనే మనం ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించానుగా, అది మిస్ అయిపోయింది అనమాట ఇక్కడ సైడ్ది. ఇలా జాయింట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ ఒకవైపు లాంగ్ ఒకవైపు తగ్గుతుంది.
ఇటువైపు ఒక పీస్ తీసుకొని వేసుకోవాలనుకున్నాను, కానీ ఎలా వస్తుందో తెలీదు. దీన్ని మళ్ళీ వేసుకున్నాక నేను ఒక వీడియో తీసి పెడతానండి. నాకు అన్నిటికన్నా ఈ వడ్డాణం అయితే ఇది బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి చాలా డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, ఇష్టమైంది. ఇదైతే ఏం డ్యామేజ్ కాలేదు, బాగుంది. అన్ని పీసులు బాగున్నాయి, కానీ అది ఒక్కటే డ్యామేజ్ అయిందండి. చూడండి, ఇది లోపల కూడా బాగా వచ్చింది, చాలా ఇష్టమైందండి. చూడడానికి చాలా బాగుంది. ఇది పాపిడి బిళ్ళ కూడా చాలా బాగుంది. డిజైన్ కరెక్ట్గా బాగుంటే బాగున్నాయి అన్నీ, కానీ అది ఒక్కటే లాంగ్ హారం మాత్రమే కట్ అయిపోయిందండి. అందుకే మనం ఏం తీసుకున్నా కొంచెం చూసుకొని తీసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.